Rajendranagar circle Mailardevpally division Lakshmiguda Vambay కాలనీలోని బటర్ఫ్లై హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ రంగారెడ్డి జిల్లా district legal cell authority legal awareness కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా సీనియర్ జడ్జ్ ఇంద్రదేవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పృథ్వీరాజ్, స్థానిక నేతలు రఘు, మహిళా సంఘాల నేతలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరూ కూడా చప్పట్లు కొట్టండి. మన పృథ్వీ గారు పూల మొక్కను ఇచ్చి సన్మానిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. మన పృథ్వీ గారు పూల మొక్కను ఇచ్చి సన్మానిస్తున్నారు.
ఈ ఏరియాకి ఇప్పుడు బాలరెడ్డి మరి నేను కూడా పిఎల్వినే. అయితే ఎక్కడ అవేర్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, వాళ్ళకి ఇబ్బందులు ఏముంటాయి, వాళ్ళని ఎట్లా కలిస్తే ఎట్లా ప్రోగ్రామ్ కలిసి ఇప్పుడు మనకు ఈ ఆధ్వర్యంలో మనము రఘు మరియు మా టీంతోని వర్క్ చేస్తున్నాము. అవసరమైతే ఒక అడ్వకేట్ మనం పెట్టుకోలేని స్థితి ఉందనుకోండి, మనకు అడ్వకేట్ మనకు మొత్తం కేసు సాల్వ్ అయ్యేంత వరకు కూడా మేడం ఆధ్వర్యంలోనే నడుస్తుంది ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. అందుకోసం తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి, పేరు పేరు ప్రతి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే మొత్తం నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ అందరికీ అడ్వైజ్ చేస్తుంది. ప్రతి మహిళా సంఘంలో కూడా ఒక లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉండాలి, వాళ్ళకి ఎవరిని కలవాలి, ఎవరిని కలుస్తామని కలిస్తే వాళ్ళ త్రూ మనము డైరెక్ట్ జడ్జి గారి దగ్గరికి పోయి మనం మన పరిస్థితి ఏంది చెప్పుకొని మనం లెటర్ ఇచ్చుకుంటే పాత కేసు మనం కాంప్రమైజ్ కావాలి అనుకుంటున్నాం, కానీ అడ్వకేట్లు వాళ్ళ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి మనకే కాంప్రమైజ్ అయిపోవచ్చు, ఇమ్మీడియట్లీ స్పాట్ అయిపోతుంది. అట్లాంటి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా చేసుకోవచ్చు. నాకు ఈ
ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మొట్టమొదటగా ఈ న్యాయ సేవా సంస్థకు వచ్చేసి పిటిషన్ ఇచ్చినట్టయితే వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే తప్పు ఒప్పులు ఎక్కడున్నాయి, అమ్మాయి వైపు కూడా ఉన్నాయా, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇక్కడ కూడా ఏమున్నాయని తెలుస్తుంది. మరి ఇద్దరు ఒక వేరే మార్గంలో వెళ్ళినప్పుడు ఇద్దరికి నచ్చజెప్పి ఇద్దరు ఇలా ఉంటే బాగుంటుంది కదా, మరి లీగల్గా మీరు వెళ్ళారనుకోండి, అమ్మాయి లీగల్గా వెళ్తే మీకు ఏమవుతుంది, మీరు చేసిన పనికి మీకు ఎలాంటి శిక్ష ఉండకపోవచ్చు. అలాగే అమ్మాయి కూడా ఏదన్నా జరిగిందే అనుకోండి, అప్పుడు అమ్మాయి తరపున జరిగిన మిస్టేక్స్ కూడా మనం చెప్తూ ఇలా చేయకూడదు కదా, మరి ఇలా చేస్తే రేపు పొద్దున ఆయన వెళ్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. దాని పర్యవసానాలు తెలిసిన తర్వాత వాళ్ళు ఏమవుతారంటే ఒక రాజీ మార్గం అనేది కుదురుతుంది అక్కడ. అదొకటి. ఇంకొకటి, పెద్దలు కూడా ఉంటారు కదా, 60 ఏళ్ళు దాటిందంటే సీనియర్ సిటిజన్స్ అంటాం కదా, వాళ్ళకు కూడా ఇవాళ రేపు పిల్లలు ఎక్కువ వరకు వాళ్ళని పోషించడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే డబ్బులు ఉన్నా వాళ్ళని ఇంట్లో పెట్టుకొని పోషించే ఇది కూడా ఉండట్లేదు. అలాంటప్పుడు కూడా ఏం చేయాలి, వాళ్ళల్లో రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎక్కువ.